Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. గణాధిపతి సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యంలో స్వీయ రచనా పఠనము. ఆది పూజిత పార్వతీ తనయ నిత్యంబును గొల్తునిన్ నిదయన్ ఫలియుంచు సర్వము నిర్మలాత్మక జ్ఞానదా ఖేదనాశక విఘ్ననాయక కిల్బిషంబుల బాపుమా మోదక ప్రియ వక్రతుండ ప్రపూత రూపక బ్రోవుమా. ఆది పూజిత పార్వతీ తనయ నిత్యంబును గొల్తునిన్ మోదక ప్రియ వక్రతుండ ప్రపూత రూపక బ్రోవుమా ఖేదనాశక విఘ్ననాయక కిల్బిషంబుల బాపుమా నీదయన్ ఫలియుంచు సర్వము నిర్మలాత్మక జ్ఞానదా ఆది పూజిత పార్వతీ తనయ నిత్యంబు గొల్తునిన్. ఆది పూజిత పార్వతీ తనయ, నీ దయవలనే సర్వకార్యసిద్ధియు కలుగును. ఖేదములు నశింపజేసి పాపములు రూపుమాపే దేవ, మోదకప్రియ వక్రతుండ, కడు పుణ్యప్రదమైన రూపము కలిగిన మహాత్మ, నన్ను సర్వదా బ్రోవుమని ప్రార్థించుచున్నాను. శ్రీ మహాగణాధిపతయే నమః. స్వస్తి. సుబ్రహ్మణ్య స్వామి సంస్తుతి మత్తేభవృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. దివిజానీకపు దండనాథ గుహ దేదీప్య జ్యోత్యాకృతి భవనాశంకరుడాది పురుషుడే సంభావించనిన్ జ్ఞానిగా స్తవనీయంబగు నీదు మూర్తి మదినే సద్భక్తి అర్చించద అవనిన్ ధర్మపధానుగామిగను నన్ స్వల్పంగా ప్రార్థించదన్. ఆనందం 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 హనుమాన్ సంస్తుతి మత్స్యభవృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. జలధిన్ లంఘన చేసిన భువెస గోష్పాదంబనన్ మారుతి ఇలలో నీకును సాటి నీవెయకుదు ఓ ఈశాంశ సంభూత దేవ.
లసన్మంగళ రూపక హరి దయావార్ధి ప్రభాభాసిత కలుగంజేయుము శాంత చిత్తమును సంకల్పార్థ సంధాయక. భావము: సముద్రమును గోష్పాదమనగా లంఘించినావు. ఈ భువిలో నీకు సాటి నీవే. శివాంశ సంభూత మారుతి మంగళమూర్తి దయానిధి ప్రభాభాసిత, నాకు కరుణతో శాంతచిత్తమును ప్రసాదించవలసినదిగా ప్రార్థించుచున్నాను. నమో భగవతి ఆంజనేయాయ. స్వస్తి.